దక్షిణ కొరియాలో ఘోర విమాన ప్రమాదం. నూట డెబ్బై ఎనిమిది నూట డెబ్బై తొమ్మిది ప్రాణాలు బుగ్గిపాలు. ల్యాండింగ్ గేర్ వైఫల్యంతో రన్వేపై అదుపుతప్పి రక్షణ గోడను ఢీకొట్టిన జెజు ఎయిర్ విమానం. మంటలు చెలరేగడంతో ప్రయాణికులు సజీవ దహనం. ప్రాణాలతో బయటపడ్డ ఇద్దరు. ల్యాండింగ్కు ముందే పైలట్కు ఏటీసీ నుంచి బర్డ్ స్ట్రైక్ వార్నింగ్. మరో రన్వేపై దిగాలని సూచన. అలా దిగలేని పరిస్థితి ఉందంటూ సిగ్నల్ పంపిన పైలట్. ఆ తర్వాత క్షణాల వ్యవధిలోనే అదుపుతప్పిన విమానం. నూట డెబ్బై తొమ్మిది ప్రాణాలు బుగ్గిపాలు. దక్షిణ కొరియాలో ఘోర విమాన ప్రమాదం. దక్షిణ కొరియాలో ఘోర విమాన ప్రమాదం జరిగింది. ఏకంగా నూట డెబ్బై తొమ్మిది ప్రాణాలు మంటల్లో కాలిపోయాయి. ఆదివారం ఉదయం తొమ్మిది గంటల మూడు నిమిషాలకు థాయిలాండ్లోని బ్యాంకాక్ నుంచి వచ్చిన జెజు ఎయిర్ సంస్థకు చెందిన Boeing seven thirty seven eight hundred విమానం మయూన్ ఎయిర్పోర్ట్లో రన్వేపై దిగుతూ అదుపు తప్పింది. విమానాశ్రయం రక్షణ గోడను ఢీకొట్టి పేలిపోయింది. దాంతో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. విమానంలో నూట డెబ్బై ఐదు మంది ప్రయాణికులు, ఆరుగురు సిబ్బంది ఉండగా ఇద్దరు మినహా అంతా దుర్మరణం పాలయ్యారు. ఇప్పటి వరకు గుర్తించిన మృతుల్లో ఎనభై ఐదు మంది మహిళలు కాగా ఎనభై నాలుగు మంది పురుషులు. మరో పది మంది గుర్తించాల్సి ఉంది. మహిళల్లో, పురుషుల్లో కూడా గుర్తించలేనంతగా మృతదేహాలు కాలిపోయాయని సహాయక సిబ్బంది చెప్పారు. విమానం మంటల్లో చిక్కగానే సిబ్బంది హుటాహుటిన రంగంలోకి దిగి ప్రయాణికులను కాపాడేందుకు ప్రయత్నం చేశారు. ప్రాణాలతో ఉన్న ఇద్దరిని బయటకు లాగారు. వారిని విమాన సిబ్బందిగా గుర్తించారు. మిగతా ప్రయాణికులంతా ప్రయాణంలోనే ప్రమాదంలోనే కన్నుమూశారు. వారిలో అత్యధికులు దక్షిణ కొరియా పౌరులే. ఇద్దరు మాత్రం థాయిలాండ్ జాతీయులని తేలింది. రాజధాని సియోల్కు దక్షిణంగా రెండు వందల తొంభై కిలోమీటర్లు దూరంలో ఈ దుర్ఘటన చోటు చేసుకుంటుంది. ప్రమాదం బారిన పడ్డ Boeing seven thirty seven eight hundred విమానం పదిహేనేళ్ల నాటిది. ల్యాండింగ్ గేర్ వైఫల్యమే ప్రమాదానికి కారణమని ప్రాథమిక విచారణలో తేలింది. దక్షిణ కొరియాలో ఇప్పటి వరకు జరిగిన అతిపెద్ద ప్రమాదాల్లో ఇదొకటి.
ప్రమాద దృశ్యాలు సీసీటీవీ కెమెరాల్లో రికార్డయ్యాయి. ఆ సమయంలో విమానం ల్యాండింగ్ గేర్ మూసే ఉన్నట్లు తెలుస్తోంది. దాంతో వేగంగా దూసుకొచ్చిన విమానం రన్వేపై దిగుతూనే అదుపు తప్పింది. అడ్డంగా దూసుకెళ్లి విమానం ముందుభాగం రక్షణ గోడను ఢీకొంది. అప్పటికే వేగం పూర్తిగా తగ్గక ముందే కొంత ముందుకు దూసుకెళ్లింది. ఆ ఒత్తిడికి, ఇంధనానికి మంటలు అంటుకొని ఉవ్వెత్తున ఎగిశాయి. చూస్తుండగానే విమానం పేలిపోయి భారీగా మంటలు, దట్టమైన పొగ వెలువడ్డాయి. విమానం పూర్తిగా ధ్వంసమైందని, కేవలం తోక భాగం మాత్రమే గుర్తించగలిగే స్థితిలో ఉందని అగ్నిమాపక అధికారులు తెలిపారు. ముప్పై రెండు అగ్నిమాపక యంత్రాలు, హెలికాప్టర్ల సాయంతో పదిహేను వందల డెబ్బై మంది అగ్నిమాపక సిబ్బంది, పోలీసులు, సైనిక సైనికులు గంటల పాటు శ్రమించి మంటలను అదుపులోకి తెచ్చారు. ప్రమాదంపై పోప్ ఫ్రాన్సిస్, జపాన్ ప్రధాని షిగేరు ఇషిబా, ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ, థాయిలాండ్ ప్రధాని పెన్టాంగ్ రత్న్ షినవత్రా తదితరులు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. బాధిత కుటుంబాలకు సంతాపం ప్రకటించారు. బాధిత కుటుంబాలకు జెజు ఎయిర్ సంస్థ క్షమాపణ తెలిపింది.